అయితే మేము 2016 ఆ టైం 16 ఎండ్లో డిసెంబర్లో మనం ఆడిషన్ ఇచ్చినాం.
17 ఆడిషన్ ఇచ్చిన.
హ్మ్.
మేము ఆడిషన్కి అయినప్పుడు 1700 మంది ఉండే.
అబ్బా!
నేను గేట్ కాడ నుంచి వెళ్ళిపోం పారా అని చెప్పిన అన్నపూర్ణ.
ఏడు సమురాయ్ బండి తీసుకొచ్చిన, దాని వెనకాల సైలెన్సర్ లేదు, కాలి డొడ్డ కొడితే వాచ్మెన్ తరుముతుండే, ఏ భార్య భార్య అంటాడు.
ఆ!
అటు భార్య మాకేవాడు చెప్పేది వినిపిస్తారు. ఇంకా అరే మంచి రిసీవ్ చేసుకుంటున్నా చెప్పి ఇంకా బాగా వస్తున్నా బండి.
ఆ! ఆ!
ఏ ఆడని మళ్ళీ బండి బయట పెట్టించి లోపలికి పోయేసరికి చాలామంది ఒక్కొక్కరు మిమిక్రీ ఆర్టిస్టులు
హ్మ్.
ఆల్రెడీ సినిమాలలో చేసిన ఆర్టిస్టులు వాళ్ళు, అంటే చిన్న చిన్న క్యారెక్టర్లు చేసిన వాళ్ళు ఉంటారు కదా,
ఉన్నారు, ఆర్టిస్టులు కూడా ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు కూడా ఆడిషన్గా వచ్చారు.
హ్మ్.
ఎందుకంటే పటాస్ అనేది అప్పుడు చాలా వైబ్ ఇస్తుంది అందరికీ.
ఫుల్లు.
అంటే నీకు స్టూడెంట్స్ అంటే మొత్తం అట్రాక్ట్ అయిపోతుంది పీపుల్.
అవును. అవును.
అట్లాంటిది షోకి మేము ఆడిషన్ ఎన్నుకున్నప్పుడు 1700 మంది ఉండే, ఏం చేయాలో అర్థమవుతలేదు. ఇటు గేట్ దగ్గర కొనుక్కొని నడు వెళ్ళిపోదాం మనతో కాదు అని చెప్పి నాకు ఆడనే డప్పు కొట్టించిండు. ఇక ఈ అమ్మ ఇంత దూరం వచ్చినాక పోదామంటాడు, మనం ఇంటర్ ఫెయిల్ అయినా మనకు జాబ్ కూడా ఇయ్యరా నాయన, నా బాధ నాది.
హ్మ్.
ఏ వాచ్మెన్ డ్యూటీ ఇస్తా అన్నారు అప్పుడు.
7000 ఇస్తాను రోడ్ చేస్తాడు. నేను 6000 అడిగిన, 7000 ఇస్తున్నారు వద్దన్నాను. లేదు వాచ్మెన్ కాదు కానీ నాకు బైక్ మెకానిక్ షాప్ ఉంది, చేసుకుంటే దాంట్లో చేసుకుంటుంటే ఇంకే విశాల దుకాణం ఉంది దాంట్లో
ఆ!
అలా కూర్చుంటుంటే మీకు అంతే
ఎవరి షాప్లో ఆడి ఉంటుండే, మన చేతి కింద నేను ఉంటుండే, వాళ్ళ అమ్మ చేతి కింద ఈడు ఉంటుండే.
అయిపోయా.
ఆ!
అంటే అంటే ఓన్ బిజినెస్ లాగా ఉంటుండే.
ఆ! ఆ!
అయితే పోయేసరికి చాలామంది ఉన్నారు, ఒక్కొక్కరు మిమిక్రీ చేస్తూ ఒకరు పక్కన తీసుకెళ్ళి మమ్మల్ని ఇండస్ట్రీ అంటే అలా ఉండాలి ఇలా ఉండాలి చెప్తారు. అంటే మనకేం తెలియదు
ఆ!
భయపెట్టిస్తుండు ఆల్రెడీ.
కదా.
అవును. అవును.
ఇప్పుడు నువ్వు ఎగ్జామ్ హాల్లోకి అయినప్పుడు ఒకడు మంచి స్పెట్స్ పెట్టుకున్నాడు మస్తు చదువుతారంట, వాడు నిబ్బాడని తెలియదు మనకి.
<laughs> అది నేనే.
వాడు మనల్ని అడుగుతారు తర్వాత, అది మన తర్వాత
<laughs>
వాడు స్పెట్స్ పెట్టుకొని పేపర్ మంచి మనం ఏంటంటే గుండిప్పుకొని పోతాం.
ఆ! ఆ! <laughs>
అయితే అట్లా పోయేసరికి వాళ్ళు చెప్తుంటే మాకు భయం వేస్తుంది.